నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. Operation Sindoor వినడానికి చాలా ప్రౌడ్గా ఉంది కదా? ఎగ్జాక్ట్లీ. ఎప్పుడా ఎప్పుడా అని యావత్ భారతదేశం ఎదురు చూస్తున్నటువంటి సమయం ఆసన్నమైందా అంటే 100% అవుననే సమాధానం వినిపిస్తుంది. బట్ ఇది కేవలం ఒక టీజర్ లాంటిది మాత్రమే. అభి పిక్చర్ బాకీ హే అనే లెవెల్లో మన ఆర్మీ వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం చూస్తే really as a Indian I feel proud. ఇంతకన్నా బెస్ట్ మూమెంట్ ఇంకా ఏముంటుంది అనే కోణంలో పలువురు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ సంతోషమంతా కూడా మన వాళ్ళు ఏదో చేశారు అనే దానికంటే కూడా మనం కోల్పోయినటువంటి ప్రాణాలు, అంటే దాదాపుగా 26 ప్రాణాలని కోల్పోయినటువంటి పరిస్థితులు పహల్గామ్ ఘటన తర్వాత, దానికి వాళ్ళకు ఒక టీజర్ మాత్రమే మన వాళ్ళు చూపించారు. అసలైన పిక్చర్ ఇంకా ముందుంది. మరొక్కసారి భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే కూడా నిజంగా ఒక్క కాళ్ళు చేతులే కాదు, టోటల్ బాడీ మొత్తం కూడా షివరింగ్ అయ్యే పరిస్థితులు వస్తాయి అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ గురించి భారత ప్రధాని నరేంద్ర మోదీ ఏ విషయాన్ని కూడా డైరెక్ట్గా బయటికి చెప్పకుండా చేసి చూపిస్తాము అనే కోణంలో కూడా ఇండియన్ ఆర్మీకి ఫుల్ రైట్స్ ఇచ్చి దాదాపుగా 9 ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అటాక్ చేయడం జరిగింది. ఇప్పటికే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 80 నుంచి 90 మంది ఉగ్రవాదులు చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. ఇంకా పలువురు గాయపడినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో మొత్తం అంటే ఇప్పటి వరకు కూడా మన సైనికులు చేసినటువంటి యుద్ధానికి సంబంధించి ఏదైతే కాల్పులకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఎందుకు చేశారు అనే సమాధానం వినిపించింది తప్పితే ఎలా చేశారు, ఎలాంటి వెపన్స్ ఉపయోగించారు అనే సమాధానాలు మాత్రం ఎక్కడా వినిపించలేదు. ఫర్ the first time Pahalgam ఘటన తర్వాత 9 ఉగ్రవాద స్థావరాలపై మన వాళ్ళు ఒక రకమైనటువంటి నిప్పుల వర్షమే కురిపించారు. అది ఎలా కురిపించారు, అసలు మనకి కావలసినటువంటి ఆ పాయింట్ మనకి ఎంత దూరంలో ఉంది, ఏ టైంలో ఈ ఆపరేషన్ స్టార్ట్ చేశారు, ఏ టైంలో దీన్ని ముగించారు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది, అసలు మనకు కావలసినటువంటి ఆ గన్ పాయింట్ మన నుంచి ఎంత దూరం ఉంది, అసలు ఆ ఉగ్రవాద స్థావరాల్లో ఎంతమంది ఉగ్రవాదులు ఉన్నారు అనే పక్కా సమాచారంతో అన్నీ కూడా for the first time Indian army media ముందుకు తీసుకొని రావడం జరిగింది. అంటే నిజంగా ప్రజలకి ఇలాంటి విషయాలు తెలియచేస్తున్నారు అని అంటే మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇది ఒక సైనికుల బాధ్యతే కాదు. ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ అయినాయి అంటే మాత్రం యాజ్ ఏ పౌరులుగా మనందరికీ కూడా దీని బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. భారతదేశం వైపు ఏ దేశం వాడైనా కన్నెత్తి చూడాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి సమాధానం కాదు, దీనికి మించి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి అనే కోణంలో కూడా అక్కడ జరిగినటువంటి ఆ అటాకింగ్ ఏదైతే ఉందో, 9 ఉగ్రవాద స్థావరాలపై జరిగినటువంటి అటాకింగ్ ఏదైతే ఉందో దాని గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. ఏప్రిల్ 22 పర్యాటకులంతా కూడా వాళ్ళకున్నటువంటి ఆ స్ట్రెస్ లైఫ్ నుంచి కాస్త బయటపడడం కోసం జమ్మూ కాశ్మీర్ అంటేనే అది అందాల ఒక రకమైనటువంటి ఒక చిన్న మినీ స్వర్గం లాంటిదనే చెప్పొచ్చు. అలాంటి ఒక స్వర్గంలో కాసేపు కొద్ది సమయం తమ కుటుంబ సభ్యులతో సేద తీరుదామని వచ్చినటువంటి అమాయకులైనటువంటి పర్యాటకుల మీద అటాక్ చేసినటువంటి తీరు మనం చూసాం. పెళ్ళైనటువంటి 6 రోజులు అయినటువంటి పెళ్ళైనటువంటి ఒక జంట అక్కడికి రావటం, ఆ జంటలో హస్బెండ్ని అతి కిరాతకంగా ఉగ్రవాదులు చంపినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాము. ఆయన భార్య అక్కడ ఏడుస్తున్నటువంటి ఆ రోదనలు, ఆ కన్నీట్లు కూడా మనం అందరం చూసాము. మనసు చెలించిపోయింది, కడుపులోంచి దుఃఖం తన్నుకొచ్చింది. ఎప్పుడా వీళ్ళకి సమాధానం చెప్పాలని ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఎదురు చూసినటువంటి సందర్భం ఇదేనేమో అనిపించింది. కానీ మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు ఇది జస్ట్ టీజర్ మాత్రమే. అసలైన పిక్చర్ పాకిస్తాన్కి ముందు ముందు ఖచ్చితంగా చూపిస్తారు అనే కోణంలో కూడా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళ మీద ఎప్పుడైతే మనమైతే అటాక్ చేస్తారో అటాక్కి అటాక్ కౌంటరే కాదు అనుకుండా ప్రతిపక్షాల నుంచి కానీ ప్రజల నుంచి కానీ ఎన్నో విమర్శలు వచ్చినప్పటికీ కూడా పిఎం నరేంద్ర మోదీ గారు సమయంను పాటించారు. అటు ఆర్మీని కూడా సమయం పాటించేలా చేశారు. బట్ మొత్తానికైతే 2 వారాల తర్వాత ఒక రకమైనటువంటి బుద్ధి చెప్పారు. ఈ సమయానికి కాడ రీజన్ కూడా అదేనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు మనని అటాక్ చేశారు కాబట్టి ఖచ్చితంగా తిరిగి వాళ్ళు మన మీద అటాక్ చేస్తారు అని పాకిస్తాన్ ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండింది. బట్ వాళ్ళు ఏమీ చేయలేరులే, మన పని మనం చేసుకోవచ్చు అనే కోణంలో వాళ్ళు ఎప్పుడైతే కాస్త రిలాక్స్ అయ్యారు అని తెలిసినటువంటి అంశాలు సోషల్ మీడియా మీద మనకు కనిపిస్తున్నాయో ఇమీడియట్గా మన వాళ్ళు అటాక్ చేయడం జరిగింది. అండ్ మరోవైపు మాక్ డ్రిల్ అంటే ప్రధాన నగరాల్లో, దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాల్లో మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నాము అన్నట్టుగానే ఒకవైపు మాక్ డ్రిల్ మాక్ డ్రిల్ అంటూ ప్రజల ఆలోచన విధానాన్ని మొత్తం కూడా మాక్ డ్రిల్ వైపు మళ్లించి పాకిస్తాన్ని మడతెట్టాడా అంటే 100% అది కూడా అవుననే సమాధానం వినిపిస్తుంది. అఫ్ కోర్స్ నిజంగానే మాక్ డ్రిల్ మాక్ డ్రిల్ అంటూ మడతెట్టి పడేశారు మొత్తానికైతే. ఇక చూసుకుంటే ఏప్రిల్ 22వ తారీఖు జరిగినటువంటి ఘటన తర్వాత మొదటగా పాకిస్తాన్ విషయంలో భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల పాకిస్తాన్ పౌరులే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ పైన, ఉగ్రవాదుల పైన అటాకింగ్ అంటే వాళ్ళు కూడా రివర్స్ అయినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఎందుకంటే వాటర్ కట్ చేయడం జరిగింది, వాళ్ళకి వెళ్ళాల్సినటువంటి ఇంపోర్ట్ ఏదైతే ఉండిందో వాటి విషయంలోనూ కట్ చేయడం జరిగింది. అండ్ వాగా బోర్డర్ ఏదైతే ఉందో బోర్డర్ను కూడా ఆపేయడం జరిగింది. భారతదేశంలో పాకిస్తాన్ ఎవరైతే వీసాకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఇక్కడ పౌరులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తిరిగి వాళ్ళ దేశానికి పంపించినటువంటి పరిస్థితులు. అంటే వాళ్ళు ఏ విధంగా అయితే మన పౌరుల మీద, మన అమాయకులైనటువంటి పర్యాటకుల మీద ఏ విధంగా అయితే అటాక్ చేశారో వాళ్ళ ప్రజల నుంచే వాళ్ళకు ఒక రకమైనటువంటి తిరుగుబాటు అయ్యేలా మన ప్రధాని నరేంద్ర మోదీ చేశారనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మొత్తానికి నిన్న అర్ధరాత్రి 1:44 నిమిషాల్లో మన భారత సైన్యం మొత్తానికి పిఓకి ఆక్యుపై ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లేసెస్లో 9 ఉగ్రవాద స్థావరాలపైన మాత్రం అటాక్ చేసినటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు దాదాపుగా 80 నుంచి 90 మంది కూడా చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే పాకిస్తాన్ ఇప్పటికీ కూడా ఏ మాత్రం కూడా సిగ్గు శరం లేకుండా వాళ్ళ పత్రికల్లో, వాళ్ళ మీడియాలో వాళ్ళకి నచ్చినట్టుగా కథనాలు ఇప్పటికీ కూడా రాసుకుంటూనే ఉన్నారు. కేవలం ఉగ్రవాదులు మాత్రమే చనిపోయారు అని మాత్రమే చెప్పకుండా అన్యాయమైనటువంటి పాకిస్తాన్ పౌరులు కూడా చనిపోయారు అని టాపిక్ని కంప్లీట్గా డైవర్షన్ వర్షన్లో భాగంగా తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు అనే అంశాలు కూడా సోషల్ మీడియా వేదికగా వినిపిస్తూ ఉన్నాయి. అండ్ మరోవైపు డ్రాగన్ కంట్రీ మొదటి నుంచి కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. బట్ రష్యా కానీ ఇటు ఇజ్రాయెల్ కానీ కంప్లీట్గా ఇండియాకి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. బట్ మొత్తానికి ఈరోజు యావత్ ప్రపంచ దేశాలంతా కూడా ఒక పాకిస్తాన్కి సపోర్ట్ చేసే దేశాల విషయం పక్కన పెట్టేస్తే మిగతా దేశాలంతా కూడా ఈరోజు ఇండియాని ప్రశంసించే పనిలోనే ఉన్నారు అన్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి చెప్పాల్సినటువంటి బుద్ధి మీరు చెప్పారు అన్నట్టుగా వాళ్ళు ఏదైతే పోస్టులు చేస్తున్నారో ఆ పోస్టుల ఆధారంగా తెలుస్తుంది. ఇక్కడ కూడా మన దేశంలో ఉన్నటువంటి పలువురు సినీ సెలబ్రిటీలు అవ్వచ్చు, పలువురు రాజకీయవేత్తలు అవ్వచ్చు, పలువురు పారిశ్రామికవేత్తలు అవ్వచ్చు, ఆఖరికి ప్రతి ఒక్క ఓటరు కూడా ఈరోజు వారి యొక్క అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. మొత్తానికి పాకిస్తాన్కి అయితే కరెక్ట్గా బుద్ధి చెప్పారు. బట్ ఇది కేవలం టీజర్ మాత్రమే, అభి పిక్చర్ బాకీ హే అనే కోణంలో కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా కవ్వింపు చర్యలు ఆపకపోయినా, లేకపోతే ఇలాంటివి మళ్ళీ పునరావృతం చెయ్యాలని ఆలోచన వచ్చినా తప్పితే మాత్రానికి ఈసారి మాత్రానికి అసలు వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ అనేది ఉంటుందా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. ఆ లెవెల్లో ఖచ్చితంగా ఈసారి ఇండియా నుంచి సమాధానం చెప్పబోతున్నారనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో మొత్తానికి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ సమయం వచ్చింది. ప్రజలు కాస్త ఉపశమనం మీన్స్ మరుగుతున్నటువంటి ఆ బ్లడ్ ఉంది కదా, ఆ బ్లడ్కి కాస్త ఉపశమనం కల్పించండి అనడానికి ఒక టీజర్ మాత్రానికి ఈరోజు మన ఇండియన్ ఆర్మీ మనం చూపించారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జై హింద్ అంటూ పోస్ట్ చేస్తూ ఉన్నారు, భారత్ మాతాకి జై అంటూ పోస్ట్ చేస్తూ ఉన్నారు.
సింధూర్ అనే ఒక హ్యాష్ ట్యాగ్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుందనే చెప్పొచ్చు. నిజంగా చెప్పాలి అని అంటే ఆ రోజు అమాయకులైనటువంటి పర్యాటకులు చనిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. ముఖ్యంగా రిలీజియన్ అడిగి మరీ అతి కిరాతకంగా మగాళ్ళని వివస్త్రలను చేసి బట్టలిప్పి చంపినటువంటి ఆ సిచ్యువేషన్స్ మనం చూసాము. ఆ పక్కనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఆ పక్కనే వాళ్ళ పిల్లలు ఉన్నారు. తన తండ్రిని తన ముందే బట్టలు లేకుండా చంపుతుంటే ఆ బిడ్డ ఎంత రోధించాడో కూడా మనం సోషల్ మీడియా వేదికగా చూసాం. పెళ్ళై 6 రోజులు మాత్రమే అవుతుంది. ఏం చూసింది ఆ భర్తతో ఆమె ఆ లైఫ్? కానీ తన జీవితాన్ని 6 రోజులకే అంతం చేసినటువంటి ఉగ్రవాదులకి కరెక్ట్ అయిన సమాధానం ఈరోజు మన భారత్ చెప్పింది అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదన్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక సింధూర్ అనే కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడాలి అని అంటే ఆ రోజు ఏదైతే పహల్గామ్లో భర్తలను కోల్పోయినటువంటి భార్యలు తమ సింధూరాన్ని, అంటే ఒక రకమైనటువంటి ఇంకా భర్తలు దూరం అయితే మన భారత కల్చర్ ప్రకారం భర్త చనిపోతే భార్య బొట్టు పెట్టుకోవడానికి కొంచెం ఆలోచిస్తారు. అంత గొప్ప పవిత్రమైనటువంటి ఆ సింధూరాన్ని దూరం చేసినటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ఈ సింధూర్ అనే Operation Sindoor అనే ఒక తీసుకొని రావడం జరిగింది. ఈ ఆపరేషన్కి ఆ పేరు పెట్టడం జరిగింది. మరోవైపు వీర తిలకం మన జవాన్లందరికీ కూడా ఆర్మీ వైపు, అంటే ఎవరైతే మనకి సెక్యూరిటీగా బోర్డర్లో భారతదేశాన్ని కాపాడడానికి వెళ్తున్నటువంటి ఆర్మీ వాళ్ళందరికీ కూడా, ఆర్మీ జవాన్లందరికీ కూడా మన వాళ్ళు దగ్గరుండి ఆ సింధూరం బొట్టు పెట్టి పంపిస్తారు. కాబట్టి దానికి ప్రతీకగా ఈరోజు Operation Sindoor అనే ఈ ఆపరేషన్ తీసుకొని రావడం జరిగింది. మరొక్కసారి భారత్ మాతాకి జై.